శ్రీమాత్రే నమః. మా గురువు గారి పాదపద్మలకు నమస్కరిస్తూ మనం ఆదిశంకరాచార్య విరచితమైన శివానంద లహరిలో నిన్న పదిహేనో శ్లోకం తెలుసుకున్నాం. ఈరోజు పదహారు శ్లోకంలోకి అడుగు పెడుతున్నాం. పదహారు శ్లోకం. విరించి దీర్ఘాయు భవతు భవతా తత్పరశిరః చతుష్కం సంరక్ష్యం సఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వామాం విశద కృపయా పాతి శివదే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. మనకు ఈ శ్లోకంలో చాలా చిత్రంగా అడుగుతున్నాడు. ఎవ్వరూ అడగలేనిది, ఏ భక్తుడు అడగలేని కోరికను జగద్గురువు అందుకే అయ్యాడు ఆయన. అందుకే ఆ స్థాయిలో అడుగుతున్నాడు ఈ ఈ ఇది ఈ కోరిక. ఇది ఎవరు సామాన్యులు ఎవరు కోరదగింది కాదు, కోరలేం కూడా అసలు. దైన్యం గురించి అడుగుతున్నాడు. దైన్యం అంటే నిస్సహాయ స్థితి. వినా దైన్యేన జీవనం, మనం ఎవరం కోరుకోం. దైన్యం అంటే మనకు అసలు ఇష్టం ఉండదు. అంటే ఏంది? నిస్సహాయ స్థితి, ఒకరి మీద ఆధారపడడం, మనకేమీ రాక ఏమీ చేయలేని దుస్థితిలో ఉండి, అంటే తినడానికి తిండి లేక, శరీరంలో శక్తి లేక, ఏమీ లేక, ఆఖరికి అన్నీ లేకుండా పోయి ఇంకోళ్ళ మీద ఆధారపడ్డాం. అట్లాంటి దైన్యాన్ని మనం ఎవ్వరం మన జీవితంలో ఆహ్వానించలేం. మనకు ముసలితనంలో అటువంటి పరిస్థితులు వస్తుంటాయి, కానీ మనం స్వీకరించలేం, మన మనసు అంగీకరించదు. కానీ భగవంతుడి దగ్గర మాత్రం అడిగేటప్పుడు ఈ దైన్యం అవసరం భక్తుడికి. ఎందుకు అవసరం? ఏమీ తెలియదు, ఏమీ వద్దు, ఏమీ రాదు అనే స్థితికి ఎదిగిన వాడికి అది దైన్యం. వాడేం కోరుకోడు కదా, వాడికి ఏం అవసరం లేదు. అందువల్ల వాడికి అవసరం ఆ దైన్యం. ఆ దైన్య స్థితి భగవంతుడి దగ్గర ప్రార్థించేటప్పుడు అవసరం. ఆ దైన్యాన్ని గురించి ఈయన చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఎలా దైన్యం రాసినా పర్వాలేదుట, నులిచి నులిచి రాత దైన్యం రాసినా పర్వాలేదని చెప్తున్నాడు. ఇది ఎవరిని ఒప్పుకుంటామా అసలు? అస్సలు ఊహకు కూడా తెచ్చుకోవడానికి భయంకరంగా ఉంటుంది ఆ సన్నివేశం. కానీ ఈయన ఆ విషయాన్ని తన నుదుటి మీద రాయత రాయమంటున్నాడు. బ్రహ్మదేవుడు రాసినా పర్వాలేదుట అంతే చెప్తున్నాడు. విరించి దీర్ఘాయు, ఓ శివ, ఆ బ్రహ్మదేవుడికి దీర్ఘ ఆయుష్ ఉండుగాక.
అదెందుకని? ఆయన దీర్ఘాయుష్ ఎక్కడ లేకుండా పోయింది? ఆయనకి దీర్ఘాయుష్ ఎప్పుడూ ఉంటుంది కదా. కానీ ఒకప్పుడు ఐదు ఐదు శిరస్సులు ఉన్నప్పుడు ఒక శిరస్సు శివుడు తీసాడు. ఎందుకు? విశ్వానికి ప్రభువు శివుడు కాబట్టి ఆయన ఐదవ తలను సులభంగా తీసాడు. ఇది ముందు శ్లోకంలో చెప్పాడు మనకి. అంటే అప్పటికి ఆ శిరస్సుకు దీర్ఘాయుష్ లేనట్టే కదా, ఆయన ఆయుష్ తీరకుండానే ఐదో తల ఎగిరిపోయింది కదా. కాబట్టి చెప్తున్నాడు, అందుకనే చెప్తున్నాడు నేను దీర్ఘాయువు, ఆయన దీర్ఘాయుషుగా ఉండాలి. ఇంకా భవతు అవుగాక భవత తత్పర శిరః, ఒక తల వెళ్ళి వెళ్ళిపోయింది. కానీ తత్ అటువంటి ఆ బ్రహ్మదేవుడి యొక్క తత్పర శిరః శిరస్సులు ఎన్ని? చతుష్కం నాలుగు తలలు, సంరక్ష్యం నువ్వు రక్షించాలి, నీ చేత రక్షించబడ భవత నీ చేత ఆ మిగిలిన నాలుగు తలకాయలు రక్షించబడాలి. కానీ ఆయన చేసే పని ఒకటి ఉందయ్యో, సఖలు భువి దైన్యం లిఖితవాన్. ఆయన భూలోకంలో ఉండే అందరి అందరికీ నుదుటి మీద ఒక రాత రాస్తుంటాడు, దైన్యంతో ఉండమని చెప్పేసి. అంత దైన్యాన్ని భరించే శక్తి మనకు లేదు. కానీ ఆయన చేసే తప్పు ఒకటే, లేక రాస్తూ ఉంటాడు ఇట్లాగా అందరూ దైన్యంతో ఉండాలని, ఎప్పుడూ ఒకప్పుడు జీవితంలో దైన్యస్థితికి వెళ్ళాలని ఆయన ఉద్దేశం. అందుకని నుదుటి మీద రాత అలా రాస్తూ ఉంటాడు. అటువంటి దైన్యాన్ని భరించగల శక్తి ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. కానీ ఈయన అడుగుతున్నాడు, అది శంకరాచార్యుడు. ఇప్పుడు బా పాండవులు ఉన్నారు, వాళ్ళ యొక్క స్థితి ఏంది? ఎంతో గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు వాళ్ళు. వాళ్ళకేం కర్మ పట్టింది? అడవుల్లో పట్టి తిరిగి తిరిగి గొప్ప పుట్టుక పుట్టి ఆ దైన్యాన్ని అనుభవించారు వాళ్ళు. యాచక వృత్తి చేసుకొని బతికారు. అంటే ఏంది అర్థము? వాళ్ళకి యాచించే స్థితిలో ఉన్నారంటే అర్థమైంది, దైన్యం అనుభవించేశారు. కానీ అటువంటి స్థితిలో కూడా కుంతీదేవి ఒకటే అడిగింది, మాకు ఎప్పటికీ కష్టాలు వస్తూ ఉండాలా అని అడిగింది భగవంతుడిని. అని అడిగా, ఎందుకు అట్లా అడుగుతున్నావు అంటే, అప్పుడు నాకు భగవంతుడు గుర్తొస్తాడు, మేము ఆ సంతోషంగా ఉన్నప్పుడు నాకు భగవంతుడు గుర్తు రావడం లేదు, ఇప్పుడు గుర్తొస్తున్నాడు కాబట్టి నాకు ఎప్పటికీ కష్టాలు ఇమ్మని కృష్ణుడిని అడిగిందట. కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. ఎవరన్నా
కష్టాలు వద్దంటారు, ఆమె కష్టాలు కావాలని అడిగిందట. అంటే ఇప్పుడు ఇట్లా ఆ విధంగానే ఇప్పుడు ఈయన ఆది శంకరాచార్యులు అట్టే అడుగుతున్నాడు, ఈ భూమి మీద అందరికీ దైన్యం రచిస్తుంటాడయ్యా నుదుటి రాత మీద ఆ బ్రహ్మదేవుడు, కానీ నువ్వు ఆ మిగతా నాలుగు తలకాయని రక్షించు. ఎందుకంటే ఆయన భక్తులైన వాళ్ళకి ఎవరికైనా ద్రోహం చేస్తే శివుడు తట్టుకోలేడు.
మనకు మార్కండేయ చరిత్ర సాక్ష్యం దానికి. మార్కండేయుడు అంతే కదా, ఆయన శివభక్తుడైనందువల్ల ఆయన మీదకి యమధర్మరాజు పోగానే కోపం వచ్చి యమధర్మరాజునే కొట్టేశాడు ఎడంకాలతో, ఒక తందన్నాడు. కాబట్టి నీవు అంత భక్త పరాయణ పరాయణతో కలవాడి నువ్వు. కాబట్టి నీకు ముందుగా చెప్తున్నాను, మాకు దైన్యం రచించినా పర్వాలేదు మా నోటి మీద, నువ్వు మాత్రం బ్రహ్మదేవుణ్ణి ఏమి చేయబాక, ఆ మిగతా నాలుగు తలకాయల్ని రక్షించు. ఆయనకు దీర్ఘ ఆయుష్ అంటే ఆయుష్ కూడా తొలగించే శక్తి ఆ శివుడికి ఉందని అర్థం. కాబట్టి నువ్వు ఆయనకు ఆయుష్ తీసేయవద్దు, ఆయుష్తో ఉండని ఆయన్ని. ఇంకా విచార కోవామా, మేము ఎందుకు విచారించాలా? ఆ దైన్య దైన్య స్థితి రచించాడని చెప్పేసి మేం బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందువల్ల? విశద కృపయా పాతి శివతి, మాకు విశద ఓ నిర్మలమైన మనసు గలవాడా ఓ శివ, మమ్మల్ని రక్షణ దయతో చూడ్డానికి నువ్వు ఉన్నావు కదా. ఆయన దైన్యం రచిస్తే రచించాడు, కానీ నువ్వు ఎటువంటి వాడివి? మా మీద దయ చూపించగల గొప్పవాడివి. కటాక్ష వ్యాపార, మా మీద నీ కృపా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తుంటావు. స్వయమపి చ దీనావనపరః, ఇంకా మా దీనత్వం తొలగించడంలో తొలగించి రక్షించాలనే ఆసక్తి ఎప్పుడూ ఉండేవాడు నువ్వు, అందరిలాగా కాదు. నువ్వు మాత్రం మా దైన్యాన్ని తొలగించాలని. ఎందుకంటే ఐశ్వర్యాలు ఇచ్చేవాడు ఈశ్వరుడే. అందరు లక్ష్మీదేవిని పూజ చేస్తారు కానీ త్వరగా ఐశ్వర్యం ఇచ్చేవాడు ఎవరంటే శివుడే. ఈ విషయం తెలియక శుక్రవారాలు కుంకుమార్చలు చేసుకుంటూ లక్ష్మీదేవిని పూజ చేస్తుంటారు. లక్ష్మీదేవి కూడా లక్ష్మీ నారాయణ పూజ చేస్తేనే ఆమె వచ్చేది. కానీ ఈశ్వరుడికి అవంతా ఏం లేదు, ఆయన ఒక్కసారి అడిగితే ఐశ్వర్యం ఇచ్చేస్తాడు. అందుకని దైన్యం తొలగించే శక్తి ఎవరికి ఉంది? నీకుంది. పై నువ్వు నీకు ఎటువంటి వాడివి? విశద నిర్మలమైన మనసున్నవాడు. నీకు మేము దైన్యంలో ఉంటే నువ్వు తట్టుకోలేవు. నీ భక్తులైన వాళ్ళు దైన్యంలో ఉంటే అసలు నువ్వు తట్టుకోలేవు. కాబట్టి మాకు భయం లేదు. ఆయన దైన్యం రాస్తే రాసుకొని మాకేమి, మాకేమైనా భయమా? మాకేం భయం లేదు, మాకేం బాధ లేదు. ఎందుకు నువ్వు ఉన్నావు కదా, రక్షణ రెడీగా కూర్చోన్నావు. ఇంకా మాకు భయం ఎందుకు? మాకు దిగులు ఎందుకు? మాకు విచారం ఎందుకు? మాకు విచారం లేదు, దిగులు లేదు, బాధ లేదు, ఏమీ లేదు. మాకు నువ్వు ఉన్నావని ఒక ధైర్యం ఉంది. మా పక్కనే ఉంటావు కదా, మా గురించి ఆలోచిస్తుంటావు కదా, అందువల్ల మాకు ధైర్యం ఉందయ్యా. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు ఏం రాస్తాడో రాసుకొని మాకేమి అంటున్నాడు.
నిజమే కదా, గొప్ప విషయం ఇది. ఇట్లా ఇట్లా అడగడానికి భక్తుడైన వాడికి అంబిక ధైర్యం ఉంటే తప్ప అడగలేదు. మనం కూడా అడగలేం, ఎంత పూజ చేసినా అడగలేం, సాధ్యమయ్యే విషయం కాదు ఇది మాత్రం. ఈయన అడుగుతున్నాడు, ఇంత బాగా మాకు ధైర్యం రాస్తే బాగా బ్రహ్మదేవుడు రాయని రాసా నువ్వు ఉన్నావులే అని ఒక ధైర్యంతో ఉన్నాడు ఆయన అని చెప్తున్నాడు దీంట్లో. ఒకసారి యమధర్మరాజు బ్రహ్మలోకాన్ని వినట పోయేసరికి అక్కడ ఒక గోడ మీద ఒక పక్షి కూర్చోందట. యమధర్మరాజు పైకి తల పైకి దాన్ని చూశాట. ఈయనకు యమధర్మరాజు కానీ తెలుస్తాయి కదా అని నుదుటి రాత చదివాట. చదివి నవ్వుకుంటూ లోపలికి పోయాడట. అప్పుడే ఆయన వెనకే గరుత్మంతుడు వస్తున్నాడు. ఆయన చూశాట, ఈయన ఎందుకు నవ్వుకుంటూ ఆ పక్షిని చూశాడు, నవ్వాడు, ఎందుకు పోతున్నాడు ఈయన అని అనుమానం వచ్చిందన్నమాట. యమధర్మరాజు అంతటి వాడు నవ్వాడంటే దానికి మృత్యు మూడింది, అందుకని నవ్వుతున్నాడని తెలుసుకొని గరుత్మంతుడు ఏం చేశాడు, అయ్యో దీన్ని రక్షిస్తే బాగుండు యమధర్మరాజు దగ్గర నుంచి అని చెప్పి దాన్ని తీసుకొని భుజం మీద ఎక్కించుకొని శరవేగంతో భూమి మీద తీసుకొచ్చేసేసి ఒక అడవిలో ఒక చెట్టు కింద ఒక చెట్టు మీద త్వరలో పెట్టేశాడు. పెట్టేసి మళ్ళీ బ్రహ్మలోకానికి, ఆయన ఎంతసేపు వస్తాడు, గరుత్మంతుడి వేగం ఎక్కువ కదా, నిమిషంలో బ్రహ్మలోకానికి వచ్చేసాడు. వచ్చి బ్రహ్మలోకంలో కార్యక్రమాలు చూసుకున్నారు. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు యమధర్మరాజు పైకి చూశాడు, అక్కడ పక్షి లేదు. అప్పుడు వెనకే వస్తున్న గరుత్మంతుడిని చూసి మళ్ళీ ఒక నవ్వు నవ్వాట. గరుత్మంతుడు అడిగాడు, ఎందుకు నవ్వుతున్నారు, పోయేటప్పుడు నవ్వావు, మళ్ళీ బయటకు పోయిపోతున్నప్పుడు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు అన్నట. ఏముంది, ఇందాక నేను వచ్చేటప్పుడు పక్షి అక్కడ ఉండింది, దాని పక్షి మొహాన ఒక రాత రాసున్నది, ఇది భూలోకంలో పోయి ఒక చెట్టు త్వరలో పోయి చనిపోతుందని ఉన్నది దాని రాత. ఇక్కడ ఉన్నది ఇంతలో భూలోకానికి ఎట్టపోతుందా, ఎట్ట చనిపోతుందా అనుకుంటూ నవ్వుకుంటూ పోయా నేను అన్నాడ. ఇప్పుడు వచ్చేసరికి ఆ పక్షి లేదు, అంటే అది చనిపోయిందనమాట, నా లోకానికి వచ్చేసింది అనమాట అంటాడట. అనగానే గరుత్మంతుడు అవును దాన్ని చూసి నేనే మీరు నవ్వడం వల్ల నేను తీసుకెళ్ళి భూలోకాన్ని తీసుకెళ్ళి అక్కడ చెట్టులో త్వరలో పెట్టొచ్చానంట. నువ్వు ఇటు వచ్చేసావు, అట్టించి పిల్లి వచ్చి తినేసింది దాన్ని అని చెప్తున్నమాట. అంటే నీకు ఇది నీవే దాన్ని తీసుకెళ్ళి మృత్యువుకి అప్పగించొచ్చావు, కానీ నేను ఇక్కడున్న బ్రహ్మలోకంలో ఉంది భూలోకానికి ఎట్టపోతుంది అనుకున్నాను, కానీ నీ ద్వారా పోతుంది అనుకోలేదు నేను. అదంతా నేను చదవలేదు దాని ముఖంలో, అంతవరకు చదివాను, ఇది భూలోకంలో చచ్చిపోతుంది అనే విషయం తెలుసు, ఎందుకంటే నా దగ్గరకు వస్తుంది కాబట్టి నాకు ఆ సంకేతం తెలిసిపోతుంది అన్నట.
అప్పుడు గరుత్మంతుడు అబ్బో బ్రహ్మరాత తప్పించడం ఎవరితరం కాదు అన్నట్ట. అలా బ్రహ్మరాతను ఎవరు తప్పించలేరు. ఒకసారి నారదుడు కూడా భూలోకానికి వచ్చి నడుస్తున్నాడు. ఆయన కాలికి ఒక పుర్రె తగినట. ఆ పుర్రె ముఖాన నారదుడు కాబట్టి అని చదవగలడు కదా, ఆ పుర్రె ముఖాన ఉందట. ఈ చనిపోయిన తర్వాత ఈ పుర్రెకు గొప్ప యోగం పడుతుంది అన్నట. చనిపోయిన తర్వాత గొప్ప యోగం పట్టేది ఏందబ్బా అని చెప్పి ఆ పుర్రెనట్టి తీసుకొని బ్రహ్మలోకానికి పోయినాడు. తన తండ్రిని అడుగుదాము, అసలు పుర్రెకేంది మహా గొప్పతనం ఏమొస్తుంది అని చెప్పి తీసుకుపోయినాట. బ్రహ్మదేవి తీసుకుపోయి ఏంది నాన్న తండ్రి ఇట్లా రాసావేంది నీ ముఖాన అని చెప్పి దాన్ని చూపించాట. ఆయన పెద్దగా నవ్వి, చూసావా దాని అదృష్టం అలా ఉంది, నువ్వు ఇక్కడంతా తిరిగేవాడు భూలోకానికి పోవడం ఏంది, పోయినావో నీ కాలు తగిలింది అనుకో, దాన్ని మళ్ళీ చదివావు, చదివి ఎక్కడ తీసుకొచ్చావు, బ్రహ్మలోకానికి తీసుకొచ్చావు అని సరిపోయింది. ఆ పుర్రెకు పెట్టిన యోగం ఎటువంటి యోగమో చూసావా, అందుకనే నేను అట్లా రాత రాశానని చెప్పాట. అలా బ్రహ్మరాతను తప్పించలేరు, కానీ తప్పించే శక్తి ఎవరికి ఉంది? శివుడికి ఉంది. అందుకనే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు, నువ్వు బ్రహ్మరాతను తప్పించగల శక్తి నీకుంది, మార్కండేయుని రక్షించావు కాబట్టి. కాబట్టి నువ్వు రక్షించగలవు, నువ్వు శిక్షించగలవు కూడా ఆయన్ని. అందుకే నువ్వు శిక్షించవద్దు అని చెప్తున్నాడు. ఆయన నాలుగు తరకాలు అట్టే ఉండుగాక, ఆయుష్ అలాగే ఉండుగాక, మా భక్తుల కోసం పోయి ఆయన్ని వేధించబాక అని అన్ని చెప్తున్నాడు. చెప్పి దైన్యం ఇస్తే ఇస్తాడులే, ఆయన ఇవ్వకుండా ఉండడు దైన్యం. విధిరాత మీద రాస్తుంటాడు. ఏదో ఒక వయసులో ఏదో ఒక సమయంలో మనిషి దైన్యం అనుభవించాలి. అలా అనుభవించేదానికి నీవు ఉన్నాగా నాకు భయం ఎందుకు, నువ్వు ధైర్యంగా మాకు పక్కన భగవంతుడు నువ్వే ఉన్నావు పక్కన, నేను రక్షిస్తాను నువ్వు కూర్చొని భరోసా ఇచ్చేవాడు నువ్వు ఉండగా మేమెందుకు భయపడాలయ్యా, మేమెందుకు భయపడతాం, మేము భయపడినే భయపడం. కాబట్టి నువ్వేమైనా మేము విచారించము, నువ్వు రక్షిస్తావని నమ్మకం నీ మీద ఉంది కాబట్టి మేము విచారించం. అది ఈ శ్లోకంలో ఆయన చెప్తున్న విషయం. ఎంత బాగా చెప్తున్నాడు. కానీ ఎలా మనం రక్షించుకుంటాము? ఇప్పుడు వర్షం వస్తుంది, గొడుగు అడ్డం పెట్టుకుంటున్నాం. ఎండ వస్తుంది, దానికి గొడుగు అడ్డం పెట్టుకుంటున్నాం మనం. మళ్ళీ కరెంట్ షాక్ కొడుతుంది అనుకుంటే పైన వైరింగ్ వేసుకున్నాం, మనం తాకిన షాక్ కొట్టకుండా. ఇన్ని ఏర్పాట్లు మనం చేసుకున్నాం. మనం చేసుకున్నామా? మన మనకు ఆ బుద్ధికి ఆలోచన వచ్చి రకంగా చేసిన వాడు ఎవరో ఆయన రక్షిస్తున్నాడు కదా వీటన్నిటి నుంచి మనల్ని. ఆ భక్తి అనే ఒక నమ్మకాన్ని చుట్టి రక్షిస్తున్నాడు. ప్రతి దగ్గర రక్షణ కవచంలా కూర్చో అన్నాడు.
మనం అనుకుంటా మనమే చేస్తున్నామని, కానీ ఆ బుద్ధి పనిచేయడానికి కూడా మనిషి కావద్దు, ఆ మనసు కావద్దు. ఆ మనసు ఎవరిస్తున్నారు? ఆత్మ లోపల నుండి ఆత్మ చెప్పకపోతే ఎలా వస్తుంది ఆ బుద్ధి? అది పనిచేస్తుంది కదా. అంత గొప్పగా ఆలోచించే శక్తి ఆ పరమాత్మ ఇస్తున్నాడు అందరికి. అందుకనే ఈయన చెప్తున్నాడు, నువ్వు ఉండగా మాకు విచారం ఎందుకయ్యా అనేసి. ఎందుకు? బుద్ధి ప్రచోదనం చేసేవాడు నువ్వే కాబట్టి, అందువల్ల మాకు ధైర్యం ఉంది అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు ఆది శంకరాచార్యులు గారు. ఇది పదహారు శ్లోకంలో ఉండే విశేషాంశాలు.